ఈ సందర్భంగా మరో విషయాన్ని పంచుకోదలుచుకున్నాను. singareni collieries తరపున ఈ ఏడాదిలో చేపట్టిన 3 సంక్షేమ కార్యక్రమాలకు తమ విలువైన సమయాన్ని కేటాయించి ఉద్యోగ నియామక పత్రాలు అందజేయడం, కార్మికుల కోసం కోటి రూపాయల బీమా పథకాన్ని ప్రారంభించడం, ఇప్పుడు ఈరోజు సివిల్ సర్వీసెస్ ఆశావహుల కోసం రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పథకాన్ని ప్రారంభించడం singareni పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ఉన్న ప్రేమ ఆప్యాయతలు తెలియజేస్తుంది. ఈ సందర్భంగా సింగరేణులందరి తరపున రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి వారికి, వారి మొత్తము మంత్రిమండలికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నేటి టెక్నాలజీ యుగంలో ల్యాప్టాప్ లేకనో, ఇంటర్నెట్ సదుపాయం లేకనో, బోధన సామాగ్రి లేకనో, రిఫరెన్స్ బుక్లు లేకనో, ఢిల్లీలో కోచింగ్లో ఉండి రూమ్ రెంట్ కట్టక అనేక మంది ఫ్రెండ్స్ దగ్గర, వీళ్ళ దగ్గర, బంధువుల దగ్గర డబ్బులు అడగడం దాదాపు ప్రతి ఎవరో ఒకరు 10% తగ్గ 90% మంది అలాంటి వర్గాల నుంచి లేకుంటే అలాంటి ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళే. వీళ్ళందరికీ ఈ పథకం ఎంతో ఉపయోగపడుతుంది.